హలో, అంతా బాగున్నారా? మరి ఈ రోజున మీకు ఒక సాహసమైన విన్యాసం మన Indian Navy చేసింది. ఇండియన్ నేవీతో పాటు Marcos అంటే మెరైన్ టైమ్ కమాండోస్ వీళ్ళిద్దరు కలిసి చేసిన ఒక గొప్ప అద్భుత సాహ అద్భుతం ఏంటంటే, గొప్ప సాహసం ఏంటంటే, ఒక షిప్ని Somalia దొంగలు క్యాప్చర్ చేసినప్పుడు వారి నుంచి చాకచక్యంగా రక్తపాతం లేకుండా ఒక్క మనిషిని కూడా కోల్పోకుండా తిరిగి వాళ్ళు స్వాధీనపరుచుకున్నారు ఆ Somalia పైరేట్స్ని. పైరేట్స్ అంటే ఈ దొంగలు అన్నమాట. మన ఇద్దరు చూసారా, గజ దొంగలని, దోపిడీ దొంగలని ఇలా ఉండేవాళ్ళు కదా. వీళ్ళు ఏంటంటే పైరేట్స్ అనేవాళ్ళు సముద్రంలో పడవల మీద వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద షిప్లని వీళ్ళు ఆక్యుపై చేసి అక్కడ ఉన్నదంతా కూడా దోచుకుపోతూ ఉంటారు, డబ్బులు, మంచి మంచి వాల్యుబుల్ థింగ్స్ అన్నీ కూడా. అలాంటి వాళ్ళని పైరేట్స్ అంటారు. ఇవి సాధారణంగా సోమాలియాలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ Somalia పైరేట్సే ఈ యొక్క షిప్ని క్యాప్చర్ చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి క్రూ ఏం చేశారంటే, వాళ్ళు వెంటనే వాళ్ళకి క్రూకి ఏంటంటే వాళ్ళ క్యాబిన్ ఒకటి ఉంటుంది. ఆ క్యాబిన్లో కనుక వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి దాన్ని క్లోజ్ చేస్తే ఇలాంటి పరిస్థితుల్లో ఎవ్వరూ దాని లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉండదు. అంత పటిష్టంగా ఏర్పాటు చేస్తారు. మరి అలాంటి ఏర్పాటు జరిగినటువంటి స్థితిని చూస్తే వాళ్ళు ఈ మన ఇండియన్ కమాండర్స్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు Somalia వాళ్ళకి, మీరు పారిపోండి పారిపోండి అని. వింటే కదా మొద్దు వేదవలు. సరే, వెంటనే వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు హెలి వాళ్ళ హెలికాప్టర్లో అంటే మనకి ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ఏంటంటే వ్యవస్థతో పాటు ఎంక్యూ నైన్ బి అనేది ఎయిర్ క్రాఫ్ట్ ఒకటి ఉంది. ఆ ఎంక్యూ నైన్ బి ఎయిర్ క్రాఫ్ట్లో మన కమాండర్స్ ఆ షిప్లోకి దిగి అక్కడ చేసిన అద్భుతం మీకు చూపిస్తాను చూడండి.
धीरे आगे बढ़ रहा था, लेकिन कल ही एक खबर सामने आती है कि उस जहाज ने यूके एमटीओ को उसके पोर्टल पर एक संदेश भेजा, जो कि चार जनवरी की शाम को उसने ये भेजा था और उसने ये कहा था, उस संदेश के जरिए इशारा करने का प्रयास किया था कि छह अज्ञात सशस्त्र कर्मी उसके अंदर आ गए हैं, जो बदमाश थे छह उसके अंदर आ गए हैं। हालांकि वो लूटपाट की साजिश के तहत ही वहां पर पहुंचे हुए थे, क्योंकि लाल सागर से लाल सागर का जो इलाका है, इस तरीके की घटनाएं वहां पर बहुत सारी देखी जाती है। तो जैसे ही जहाज ने यूके एमटी एमटीओ के पोर्टल पर यह संदेश भेजा, तुरंत भारतीय नौसेना एक्शन में आ गई और भारतीय नौसेना ने अपना आईएनएस जो चेन्नई था उसको तुरंत उस रूट पर डाइवर्ट कर दिया और आईएनएस चेन्नई वहां पर पहुंचता है, क्योंकि भारतीय नौसेना प्रतिबद्ध है मित्र विदेशी देशों के साथ क्षेत्र में व्यापारिक शिपिंग को लेकर, उसकी सुरक्षा को लेकर वो प्रतिबद्ध है और इसी वजह से उसने I N S Chennai को वहां पर डाइवर्ट कर दिया, जिसके बाद जिस तरीके से बदमाश वहां पर चढ़े थे उनका जो खात्मा है समुद्री कमांडो वहां पर करते हैं, क्योंकि उनकी तैनाती वहां पर की जाती है। और इन्हीं तरीके के जो जहाज में जो डकैती के लिए लोग वहां पर पहुंचते हैं, जो बदमाश वहां पर पहुंचते हैं, उसको लेकर ही इनकी तैनाती की जाती है। तो I N S Chennai को तुरंत वहां पर डाइवर्ट किया गया। फिलहाल कहा यह जा रहा है कि जहाज को मुक्त करा लिया गया है। तो देखिए किस तरीके से ना केवल अपनी सुरक्षा भारत करता है, तो देखिए ना केवल अपनी सुरक्षा भारत करता है, लेकिन मित्र देशों के प्रति भी उसकी प्रतिबद्धता, उनकी सुरक्षा को लेकर प्रतिबद्धता, उनके मालवाहक सामान या फिर व्यापार को लेकर भी उसकी प्रतिबद्धता यहाँ पर साफ झलकती है।
మన భారతదేశం కేవలం మన భారత నౌకలకే కాకుండా విదేశాల విదేశీ నౌకలు కూడా వీళ్ళు చాలా సహాయం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ప్రపంచం మొత్తం కూడా భారతదేశాన్ని చాలా చాలా పొగుడుతున్నారు. ఎందుకంటే Indian Navy ఎంత గొప్పది, వాళ్ళ కమాండర్స్ ఎంత గొప్ప వాళ్ళు, ఎంత సాహసం చేశారని. కేవలం ఒక బీబీసీ, ఆల్ జజీరా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ నిర్వహించే ఈ రెండు సంస్థలు తప్పించి, మనకి బీబీసీకి ఉన్న వైరం తెలిసిందే కదా. వాళ్ళు కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టకుండా వాళ్ళు మన దేశంలో రకరకాల గూఢాచారి చేస్తూ చేస్తుంటే మన మన ప్రభుత్వం పట్టుకొని సో దాన్ని పక్కన పెట్టి ముందు ట్యాక్స్ కట్టండి అంటే వాళ్ళు మేము కట్టలేం మహాప్రభు అని గొడవ చేస్తున్నారు. మరి ఎప్పుడో కడతాం, మరి ఏం చేస్తారో తెలియదు. కానీ వాళ్ళు ఏంటంటే భారతదేశానికి, భారతదేశం సాధించే ఏ విజయాన్ని కూడా బీబీసీలో ప్రకటించరు. ఎందుకంటే మనం గొప్ప అయిపోతామో అని వాళ్ళు కింద దిగజారిపోతున్నారు. బీబీసీ అంటే బీబీసీ అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ సర్వీస్ సెంటర్ అండి. ఇది బ్రిటన్ కంట్రీ దేశానికి. అంటే మనల్ని ఒకసారి వారు పరిపాలించిన ఆ దుర్మార్గులు అక్కడ ఉన్న వాళ్ళ మీడియా అనమాట. ఇది దీనికి ఏంటంటే అన్ఫార్చునేట్గా ప్రపంచం మొత్తంలో వీళ్ళకి ప్రెజెన్స్ ఉంది. దాని మూలన దీని వార్తలు చాలామంది నమ్ముతారు. కానీ రాను రాను దీన్ని నమ్మడం మానేశారు. కానీ దీనికి ఆల్టర్నేటివ్గా ఎక్కడ ఏది రావట్లేదు. దాని మూలంగా ఏమంటే ఇక ప్రజలకి, ఇతర దేశాలకి దీన్ని నమ్మడం మినహాయించి ఇంకే ఆల్టర్నేటివ్ లేదు. కాబట్టి ఎవరైనా సరే బీబీసీని వాటి ఛానల్స్ చూడటం కానీ వాళ్ళకి సపోర్ట్ చేయటం కానీ మానేద్దాం. ఎందుకంటే వాళ్ళకి మన విజయాల్ని ఎక్కడ మనం ఎక్కడ పెద్దవాళ్ళుగా ప్రపంచం గౌరవిస్తుందో అనే ఉద్దే దురుద్దేశంతో వాళ్ళు మన విజయాల్ని ఎక్కడా ప్రకటించట్లేదు. బీబీసీ, ఆల్ జజీరా అక్కడ మీకు తెలిసిందే కదా, పాలస్తీనా వాళ్ళు ఏర్పాటు చేసిన ఆ టెర్రరిస్టులు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క ఛానల్, ఈ రెండు తప్పించి ప్రపంచంలో ఉన్న దేశాలు మొత్తం ఆఖరి చైనాతో సహా జై హో జై హో అని ఎవరంటే తెలుసా అండి? ఇండియన్ నేవీని, దాంతోపాటు మార్కోస్ని. అలాంటి అద్భుతమైన స్థితిలో మన దేశం ఉంది. మన సైన్యం, మన కమాండర్స్ ఎంత గొప్ప విజయాన్ని సాధిస్తున్నారంటే అంత గొప్ప విజయాలు సాధించి ఎక్కడా రక్తపాతం లేకుండా, ఒక్క మనిషి కూడా చనిపోకుండా, ఒక్క వ్యక్తి కూడా మిస్ కాకుండా, అదేవిధంగా కేవలం మన వైపే కాదు, అటుపక్క ఎవరైతే SOMALIA వాళ్ళు దాడి చేశారో వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పారిపోయేటట్టు చేశారు కానీ వాడిని చంపలేదండి. ఎందుకంటే చంపటం, రక్తపాతం అనేది మన డిక్షనరీలో లేదు, మన డిఎన్ఏ లేదు. This is Indian D N A. మన భారతీయులు ఉన్న డిఎన్ఏలో మనం ఎవరి మీద మొదటగా దాడి చేయం. మన దాడి చేసిన వారిని తిప్పి కొడతాం తప్పించి మనకి శాంతి మనకు కావాలి. ఎందుకంటే బుద్ధుడు పుట్టిన దేశం మన దేశం. శాంతి సౌభాగ్యాలతో నిలిసి వెలిసిల్లే దేశం కోసం కాంక్షిస్తున్న గాంధీ మహాత్మ తెచ్చిన ఈ స్వతంత్ర భారతదేశంలో మనకి అశాంతి కానీ దౌర్జన్యం కానీ ఎక్కడా ఇష్టపడవండి. మనమే కాదు, ప్రజలే కాదు, మన కమాండర్స్ కూడా ఇష్టపడరు. జై హో నావీ, జై హో భారత్, జై హో Marcos. See you. ఈ మెసేజ్ మీకు నచ్చితే మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చివరిసారి మరొకసారి చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ ఛానల్ మనుగడ సాధిస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు కొంతకాలం చూస్తారు, దీనికి సబ్స్క్రైబర్స్ సరిగ్గా రాకపోతే ఈ ఛానల్ని తీసివేస్తారు. సో అది మీ ఈ ఛానల్ నడవాలా లేదనేది మీ చేతుల్లో ఉంది. See you then. Me N Ramji, senior journalist and news analyst, GUDIGANTALLU T V nine. See you, bye.